Hi friends, welcome to Ram and Madhu. ఈరోజు వీడియోలో motichoorladdu చెప్తున్నా అండి. అందరికీ ఇష్టమైన motichoorladdu ఎలా చేయాలనేది ఇప్పుడు చెప్తున్నా అండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నా అండి. పిండి లూజ్ అయ్యేంత వరకు వాటర్ కలుపుకోవాలండి, కొలత ఏం లేదు. ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ మరిగిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి లిక్విడ్ని యాడ్ చేసుకొని బూందీలాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సర్ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పకోడీని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న బూందీ అండి, నేనైతే 2 టైమ్స్ వేసాను మిక్సీలో. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక కప్పు పంచదార యాడ్ చేసుకోండి. నేనైతే ముప్పావు కప్పు యాడ్ చేశాను, స్వీట్స్ తక్కువ తింటాం కాబట్టి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు సరిపోయింది. ఒక కప్పు పంచదారకి ముప్పావు కప్పు వాటర్ సరిపోతాయండి. వేసుకొని లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. వచ్చాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ శనగపిండిని యాడ్ చేసుకోండి. ఈ చిన్న చిన్న బూందీని యాడ్ చేసుకొని ఆ పాకాన్ని బూందీ మొత్తం అబ్జర్వ్ చేసుకునేంత వరకు సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూను గీ యాడ్ చేసుకున్నాను నేను. గీ వేసుకోవడం వల్ల స్మెల్ అనేది బాగుంటుందండి. ఇలా మొత్తం తిప్పుకుంటూ పాకం మొత్తం అబ్జర్వ్ చేసుకొని బూందీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకోవాలండి. ఇలా గీ రాసుకొని చేతికి లడ్డు కట్టుకోండి.
ఇలా లడ్డు చేసుకొని పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని పెట్టుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, మనందరికీ ఎంతో ఇష్టమైన motichoor laddu రెడీ అయిపోయింది. ఆ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.